వైసీపీ న్యాయ విభాగం Guntur జిల్లా ఆత్మీయ సమావేశం ఈ నెల 31న Guntur నగరంలో జరగనుంది. రానున్న ఎన్నికల్లో వైసీపీ లీగల్ సెల్ పాత్ర, విధి విధానాలను రూపొందించడం కోసం ఎన్జీఓ కళ్యాణ మండపం వేదికగా ఈ సమావేశం జరగబోతుంది. ఈ మేరకు లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు భగవాన్, కోర్ కమిటీ సభ్యులు పోలూరి వెంకటరెడ్డి శనివారం అరండల్పేటలో మీడియాతో మాట్లాడారు. జిల్లాలోని వైసీపీ లీగల్ సెల్ నాయకులు పెద్ద ఎత్తున ఈ సమావేశానికి తరలివచ్చి జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు Guntur జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎజెండా వచ్చి రేపు అనగా 31/12/2023 తేదీ ఉదయం 10:30 గంటలకు ఎన్జిఓ కళ్యాణ మండపం జిల్లా కోర్టు ప్రక్కన ఆపోజిట్ మెడికల్ కాలేజీ జిల్లా వ్యాప్తంగా Yscrcp లీగల్ సెల్ సమావేశం స్టేట్ అధ్యక్షులైనటువంటి మలసాని మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా Guntur జిల్లా కోర్ కమిటీ మెంబర్ అయినటువంటి పోలూరు వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మా స్టేట్ అధ్యక్షులు అయినటువంటి మలసాని మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా లోకల్ మినిస్టర్సు, ఎమ్మెల్యేసు అందరూ వస్తున్నారు. కాబట్టి ఈ పత్రికా సముఖంగా ప్రతి ఒక్క లీగల్ సెల్ మెంబర్స్కి, న్యాయవాదులకు అందరినీ కోరుకునేది అందరూ హాజరు ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం 2024 రానున్న ఎన్నికల్లో న్యాయవాదుల పాత్ర, ఎలక్షన్స్లో మా న్యాయవాదులు ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మన జగనన్నని 2024 ముఖ్యమంత్రిగా చేయడానికి కర్తవ్యము, విధి విధానాలు ఏర్పాటు చేసుకుంటానికి, అదేవిధంగా ఇప్పటివరకు కూడా మన జగనన్న న్యాయవాదులకు కానీ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి చేశారు, ఎలా చేశారు అనే విషయాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి కానీ కర్తవ్యం నిర్వర్తించుకొని అందరూ ఆ విధంగా పయనించాలని చెప్పేసి ప్రతిజ్ఞ చేయాలని, పూనుకోవాలని చెప్పేసి లీగల్ సెల్ తరఫున లీడర్స్ అయినటువంటి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పోలూరు వెంకటరెడ్డి గారి సమక్షంలోనూ వారి ఆధ్వర్యంలోనూ నిర్వహించడానికి కర్తవ్యం చేసుకున్నాము.
Guntur జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో రేపు ఎన్జిఓ కళ్యాణ మండపం కోర్టు కాంప్లెక్స్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి న్యాయవాదుల ఆత్మీయ సమావేశానికి Guntur జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర నాయకులైతేనేమి, జిల్లా నాయకులైతేనేమి దాదాపుగా అందరూ పాల్గొనే అవకాశం ఉంది. దీనికి సంబంధించి 2024లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసేదానికి న్యాయవాదుల పాత్ర, అలాగే న్యాయవాదులకు సంబంధించి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మరి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి జూనియర్ న్యాయవాదులకు సంబంధించి 5,000 రూపాయలు అయితేనేమి, న్యాయవాదుల సంక్షేమానికి సంబంధించి 100 కోట్ల రూపాయలు ఇవ్వటం అయితేనేమి, బహుశా ఈ దేశంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి, ఎందుకంటే మేము కోర్టుకు వచ్చి 26 సంవత్సరాలు అవుతుంది, 26 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి 2019లో ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదులకు సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడంతో పాటు కరోనా కష్టకాలంలో కూడా ప్రతి న్యాయవాదికి 10,000 20,000 ఇచ్చినటువంటి సందర్భం బహుశా ఏ రాష్ట్రంలో జరగలేదు. కనుక ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు 2024లో మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులకి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో హౌసింగ్ కాలనీ వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించేదానికి మనం ప్రయత్నం చేద్దాం. కనుక ఈ కార్యక్రమాన్ని రేపు జరగబోయే న్యాయవాదుల ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క న్యాయవాదిని, ప్రతి ఒక్క జూనియర్ న్యాయవాదిని కోరుకుంటా ఉన్నా.